Kalyaanatarangam శ్రోతలకి నమస్కారం. నా అనుభవాలు, జ్ఞాపకాలు వింటూ తాము కూడా అనుభవిస్తూ, తెలిసిన వాళ్ళు సూచనలు, సలహాలు ఇస్తూ, కొన్ని మర్చిపోయిన ఉంటే జ్ఞాపకం చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నారు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మామూలుగా వినాయక చవితి ఒక పండగ. అప్పటి నుంచి మనకి శుభాలు జరుగుతాయని, పర పరంపరగా పూజా పునస్కారాలు జరుగుతాయని, విఘ్నాల్ని తొలగిస్తాడని వినాయక చవితి అంటే అందరూ ప్రత్యేకంగా జరుపుకుంటారు. కానీ మాకు ఆ వినాయక చవితి రోజు తీరని నష్టాలు జరగడం వల్ల కొంచెం ఆదుర్దగాను భయంగాను ఉంటుంది. పుట్టింట్లో మా నాన్నగారు వినాయక చవితి మర్నాడు మరణించడం, మా మామగారు వినాయక చవితి రోజునే చనిపోవడం, మా చిన్నక్కయ్య శ్రీకళ వినాయక చవితి నాలుగు రోజులు ఉందనంగా చనిపోవడం వల్ల కాస్త వినాయక చవితి అంటేనే భయంగా ఉంటుంది. అట్లా అత్తగారింట్లో మా మామగారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వినాయక చవితి రోజు చనిపోయారు. అన్నదమ్ములు కలిసి కర్మకాండను పూర్తి చేయడం. నాకు మామూలుగా చనిపోయిన తర్వాత కర్మకాండలకి శ్మశానానికి వెళ్ళడం అలవాటు లేదు. అందుకని ఇక్కడ కొత్తగా అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ శ్మశానానికి వెళ్తే నేను కూడా వెళ్ళాను. కానీ పిల్లలు దడుచుకుంటారు అనే ఆలోచనతో పక్కింట్లోనే మా అక్కయ్య వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ దగ్గర మా పిల్లల్ని వదిలి వెళ్ళాను. కానీ అది తప్పని అక్కడికి వెళ్ళాక తెలిసింది. అంటే వాళ్ళకి మనవాళ్ళుగా హక్కు ఉంటుంది, వాళ్ళు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనాలని పెద్దవాళ్ళు చెప్పడం వల్ల నేను తర్వాత రెండు మూడు రోజుల కార్యక్రమాల నుంచి పిల్లల్ని కూడా అక్కడికి తీసుకెళ్ళాను. ఇదొక ఒక ప్రత్యేకమైన మానసిక స్థితి నాకు దాని ద్వారా అలవాటైంది. తర్వాత కాలంలో కూడా అవసరమైనప్పుడు స్నేహితులు ఎవరైనా మరణించినా నేను కర్మక్రియలు జరుగుతున్నప్పుడు నేను శ్మశానానికి వెళ్ళడం తటస్థించింది. ఇదొక మార్పు తెచ్చింది నా ఆలోచనల్లో. అందరూ సహాయపడ్డారు, ఎన్ని రకాలుగానో మార్చడానికి ప్రయత్నించారు. కానీ ఒక విధమైన నైరాస్యం అంటారు కదా, పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం అని. ఇవి తాత్కాలికం అంటారు, కానీ వాటి తాలూకు ప్రభావం మనసు మీద చాలానే చూపిస్తుందని అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. పది రోజుల కార్యక్రమాలు, పదకొండు రోజుల కార్యక్రమాలు అన్నదమ్ములందరూ కలిసి చేయడం, కలిసి ఉండడం, అదొక ప్రత్యేకమైనటువంటి అనుభూతి. అట్లాగే మా మామగారు పోయిన తర్వాత మా అత్తగారు దాన్ని స్వీకరించిన తీరు ఒక స్థితప్రజ్ఞత కనిపించింది ఆవిడలో. అంటే మనిషి పోయే పోవడం అది సహజం, కానీ దాన్ని స్వీకరించడానికి నిబ్బరం, మనోనిబ్బరం కావాలి. ఆవిడ చాలా స్థిరంగా స్వీకరించి కాసేపు కొంచెంసేపు బాధపడ్డారేమో, ఆ తర్వాత మిగతా వాళ్ళందరికీ పిల్లలకి ధైర్యం చెప్పారు. ఆవిడ తన కర్తవ్యాన్ని మాత్రం చాలా బాగా నిర్వర్తించారు. అది నాకు ఆదర్శనీయంగా అనిపించింది. ఎప్పుడైతే ఇంటి పెద్ద మరణించారో ఇంట్లో కాస్త మార్పులు రావడం సహజం. అట్లాగే నేను ఇంట్లోకి గ్యాస్ స్టవ్ కొనడం, దానివల్ల కొంచెం ఇంట్లో మా తోడికోడళ్ళు వంట దగ్గరికి రావడానికి భయపడడం, మా అత్తగారు వాళ్ళు ఇంకా వంట నాకే పూర్తిగా అప్పచెప్పడం అయింది. నెమ్మదిగా మా తోడికోడళ్ళు విడిగా వండుకోవడం మొదలెట్టారు. మా ఇంట్లోనే చిన్న గది ఒకటి ఉంది. దాంట్లో ఇద్దరు తోడికోడళ్ళు మధ్యలో ఒక అల్మారా పెట్టి అడ్డం, అటొకళ్ళు ఇటొకళ్ళు వంట చేసుకునేవాళ్ళు. డాక్టర్ తోడికోడలు మా అత్తగారికి తను వండిన వంటల్లో తెచ్చిచ్చేవాళ్ళు. అట్లాగే మా రాజేంద్ర నగర్ బాబు గారు మా అత్తగారికి అయ్యే పాల ఖర్చు ఆయన భరించేవారు. ఇట్లా అంటే మిగతా వాళ్ళందరూ కూడా వేరవడం వల్ల మేము ఇంట్లో మా చిన్నత్తగారు, మామగారు, అత్తగారు మాతోనే ఉన్నారు. ఇంటికి ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా, తెలిసిన వాళ్ళు వచ్చినా మా అత్తగారి దగ్గరికి రావడం వల్ల బాధ్యత మాదే ఎక్కువగా అయింది. నేనేమి దాన్ని నెగటివ్గా తీసుకోలేదు. నాకు హాయిగానే అనిపించింది. బాధ్యత స్వీకరించడమే అది సరైన పద్ధతి అనిపించింది. వదిలించుకోవాలి, నేను పక్కకి వెళ్ళాలని మాత్రం నేను ఎప్పుడూ అనుకోలేదు. అదే నాకు నా పిల్లలకి శ్రీరామరక్షణ నేను చాలా అనుకుంటూ ఉంటాను ఇప్పటికీ కూడా. మా మామగారు పోయినాక ఆయన గది పూర్తిగా ఒక డ్రాయింగ్ రూమ్గా చేశారు మా వారు. అంతకుముందు ఎవరైనా వస్తే వాళ్ళ రూమ్లోకి వెళ్ళి కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడడం అయ్యేది. అట్లా కాకుండా అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఎవరి తాలూకు వాళ్ళు వచ్చినా అక్కడ కూర్చోవడానికి అవకాశం ఉండేది. అక్కడ కుర్చీలు వేసి సోఫాలు వేసి దాన్ని డ్రాయింగ్ రూమ్గా అమర్చారు మావారు. ఇట్లా ఒకవేళ అందరూ కలిసి వస్తే కనుక బాధ్యతలు పంచుకునే వంటలు వాళ్ళు కూడా చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ప్రధానంగా మాత్రం నా దగ్గరే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇంక పిల్లలు నెమ్మదిగా పెద్దవాళ్ళు అవుతున్నారు. పెద్దవాడిని బేతల్ స్కూల్ నుంచి యూకేజీకి మార్చడానికి ప్రయత్నం. మా బావగారి పిల్లలు సెయింట్ ప్యాట్రిక్ స్కూల్లో చదువుతూ ఉన్నారు. అందుకని వీడిని కూడా అక్కడే చేర్చాలని ఆలోచనతో మేము మొదట అప్లికేషన్ పెట్టాం, ఇంటర్వ్యూకి వెళ్ళాం. పిల్లవాడు చాలా బాగా సమాధానాలు చెప్పాడు, అన్ని విధాలా సీట్ వచ్చేస్తుందని అనుకుంటే హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ అన్నారు. ఆయన మా వారు ఎప్పుడైతే సెకండరీ బోర్డులో వర్క్ చేస్తున్నారో, టెన్త్ క్లాస్ బోర్డులో పనిచేస్తున్నారని తెలిసి ఆయన, మీరు మమ్మల్ని ఎదురు చూసేటట్టుగా చేస్తారు కదా మీ దగ్గరికి వస్తే, పని వెంటనే చేయకుండా నేను కూడా మీకు ఇప్పుడే చెప్పను, రేపు రండి అన్నారు. మామూలుగా రేపు రండి అంటే పర్వాలేదు, కానీ ఈ కారణం చెప్పే వాళ్ళకి మా వారికి నచ్చలేదు. ఇంకక్కడ చేర్చడం ఇష్టం లేక పక్కనే సెయింట్ మేరీస్ హై స్కూల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళి వెంటనే చేర్చేసాం. సరే, వాడు అక్కడికి ఒక యూకేజీ మాత్రమే అక్కడ చదివాడు. చిన్నవాడు నెమ్మదిగా మా ఇంటి చివర, వీధి చివర ఒక అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఒక స్కూల్ పెట్టారు, ఆ ప్రీ ప్రైమరీ స్కూల్. దాంట్లోకి మా వాడిని పంపించాడు. వాడికి ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండేది కాదు. I love school when it is closed అనే ఒక టీషర్ట్ వాడికి ఉండేది. అది చాలా సరిగ్గా సూట్ అవుతుంది వాడి మనస్తత్వానికి. అక్కడికి వెళ్ళడానికి ఏడ్చుకుంటూ వెళ్ళి వీధి చివరకు నుంచొని కళ్ళు నులుముకుంటూ కళ్ళు తుడుచుకుంటూ వెనక్కి తిరిగి చూసి అక్కడ ఆగి నన్ను లోపలికి వెళ్ళమని సైగ చేసి తర్వాత స్కూల్కి వెళ్ళేవాడు. ఆ స్కూల్ తరఫున పిక్నిక్కి వెళ్ళడం మాత్రం చాలా సరదాగా బాగా ఎంజాయ్ చేశాడు. ఇట్లా వాడు కూడా నెమ్మదిగా స్కూల్కి వెళ్ళడం, మేమిద్దరం కూడా బాధ్యతలు పంచుకోవడం, కొంచెం పని ఎక్కువ అవడం, దాంతో పిల్లల చదువు మీద శ్రద్ధ చూపించడంతో మా ఇద్దరి మధ్య కొంచెం దూరం ఏర్పడింది. అట్లాగే మా వారు ఆ మునుపటి స్నేహాలు, స్నేహితులు, సినిమాలు, కొంచెం బయటకు వెళ్ళడాలు, మే ఇద్దరం బయటకు వెళ్ళడాలు తగ్గిపోయినాయి పిల్లలతో. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ ఎప్పుడైనా ఒకసారి తప్ప కొంచెం దూరం పెరిగిందనే చెప్పాలి. మానసిక ఒత్తిడులు కూడా ఎక్కువైనాయి, బాధ్యత ఎక్కువయ్యే వాటికి. ఇది సహజం, అందరి ఇళ్లలోనూ అందరికీ జరిగేటువంటిదే. కానైతే మాది అంతవరకు జాయింట్ ఫ్యామిలీలో ఉండి యువతలకి రావడం వల్ల కొంత బరువు బాధ్యత తెలిసి వచ్చినాయి. మా మామగారు పోయిన ఒక సంవత్సరానికి, అంటే ఇంకా సంవత్సరీకం దగ్గర వస్తున్నప్పుడు మా తమ్ముడు వాచస్పతి పెళ్ళి నిశ్చయమైంది. రాజమండ్రిలో పెళ్ళి. అక్కడి నుంచి ఆహ్వానం వచ్చింది. మా అన్నయ్య ఏమో ఒక కార్డు రాశాడు. తర్వాత మా తమ్ముడు వాచస్పతి ఒక ఉత్తరం రాసి మమ్మల్ని ఇద్దరిని ఆహ్వానించడం వల్ల మేము నలుగురం కలిసి, పక్కనే మా అక్కయ్య వాళ్ళు ఉన్నారు, మేమందరం కలిసి రాజమండ్రి వెళ్ళడం. వాళ్ళు చాలా హోటల్లో రూమ్లు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బాగా వివాహం ఆర్భాటంగానే చేశారు, చాలా మర్యాదగా చూశారు, చాలా బాగుంది. అక్కడి నుంచి మేమేమో హైదరాబాద్ వచ్చేద్దామని ప్రణాళిక వేసుకున్నాం. కానీ సత్యనారాయణ వ్రతానికి, గృహప్రవేశానికి గుంటూరు రావాలని తమ్ముడు పట్టుబట్టాడు. అన్నయ్య వాళ్ళు కూడా రమ్మని ఆహ్వానించారు. దాంతో మేము గుంటూరు వెళ్ళాం. ఆ గుంటూరులో మా పిల్లల్ని తీసుకొని మా ఇంటికి పట్టాపురం వెళ్ళడం, అట్లాగే మా చెల్లెలు మామగారు వాళ్ళు కూడా ఆ పక్కనే వీధిలో ఉంటారు, వాళ్ళని వెళ్ళి పలకరించడం, ఆ గుంటూరులో జ్ఞాపకాలన్నీ కూడా పదిలపరుచుకొని పిల్లలకు కూడా ఇల్లు, మా వారికి కూడా ఇల్లు చూపించానన్న తృప్తితో వెనక్కి వచ్చాను. ఇది ఇంటి సంగతులైతే, కాలేజీకి వచ్చే వాళ్ళకి కాలేజీలో కూడా బాధ్యతలు బరువులు ఎక్కువే అయినాయి. నెమ్మదిగా రకరకాల కార్యక్రమాలు జరిగేవి కాలేజీలో. పైగా యాజమాన్యం తెలుగు అంటే ఆసక్తి చూపించడం వల్ల తెలుగు కార్యక్రమాలు ఎక్కువగా జరిగేవి. అట్లాగే కాలేజియేట్ కమిషన్ వాళ్ళు మాతృభాషా దినోత్సవం కాలేజీల్లో చెయ్యాలి అని ఒక జీవో ప్రవేశపెట్టారు. అప్పుడు ఒక ఆదేశం వచ్చింది, అక్కడి నుంచి ఆర్డర్ వచ్చింది. దాని మేరకి మాతృభాషా దినోత్సవం, దాన్ని తర్వాత తెలుగు భాషా దినోత్సవం అన్నాం. చెళ్ళపిళ్ళ వారి జయంతి, కృష్ణశాస్త్రి గారి జయంతి, ఇవి మా కాలేజీలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండేవి. అది ఇంతకుముందు కూడా ఒకసారి అన్నాను. కానీ చాలా తెలుగుకి ప్రాధాన్యత కాలేజీలో ఇవ్వడం నాకు కాస్త సంతోషంగా అనిపించేది. ఓట్ ఆఫ్ thanks మాత్రం నా చేతనే ఇప్పించేవారు. వాళ్ళని ఆహ్వానించడం కానీ, వెళ్ళి ఇళ్ళకెళ్ళి వాళ్ళ గురించినటువంటి వివరాలు తెలుసుకోవడం కానీ అన్నీ నాకు పద్మావతి మేడం నాకు అప్పచెప్పేవారు. నిర్మలా మేడం వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానించడం, ఆ బరువు బాధ్యత ఆవిడ స్వీకరించేవారు. అట్లా నాకు వేదికలు ఎక్కడం, మాట్లాడడం, పది మందిలోనూ స్టూడెంట్స్ ముందు మాట్లాడడం వేరు, సభలు సమావేశాలు ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది ఎంత బరువు బాధ్యత స్వీకరించవచ్చో నాకు మా వాళ్ళు చాలా అవకాశాలు ఇవ్వడం వల్ల నేర్చుకున్నాను నేను. అట్లాగే కాలేజీ డేకి మా నిర్మలా మేడం, మా తెలుగు డిపార్ట్మెంట్లో నిర్ నిడమర్తి నిర్మల గారు, ఆవిడ దుర్గాబాయమ్మ గారి మీద ఒక బుర్రకథ రాశారు. దాన్ని ఒక కాలేజీ డేకి విద్యార్థినుల చేత చెప్పించడం, అది ఒక చాలా చక్కగా అనిపించింది. చాలా బాగా రాశారు ఆవిడ. బుర్రకథ రాయడం సామాన్యం ఏం కాదు. ఆవిడ చాలా చక్కగా జీవిత చరిత్ర అంతటినీ పోగు చేస్తూ ఆవిడ రాశారు. మా కాలేజీలోనే పనిచేసిన Girija Satyam madam, political science madam, వాళ్ళ అమ్మాయి సౌమ్య, ఆ అమ్మాయి కూడా అందులో పాల్గొంది. శారద అనే ఒక అమ్మాయి. విద్యార్థినులు చాలా చక్కగా ప్రదర్శించారు. ఆ బుర్రకథ చాలా రక్తి కట్టింది. మా కాలేజీలో లెక్చరర్స్ అయిన నిర్మల మేడం వాళ్ళ అమ్మాయి మా శైలజ మా దగ్గరే చదివింది. అట్లాగే గిరిజాసత్యం మేడం వాళ్ళ అమ్మాయి సౌమ్య, వాళ్ళు కూడా కాలేజీలోనే చదివారు. పద్మావతి మేడం వాళ్ళ తమ్ముడి కూతురు మేనకోడలు శైలజ, తను కూడా మా దగ్గరే చదివింది. అట్లాగే మా అక్కయ్య చిన్న కూతురు విజయలక్ష్మి, తను మా దగ్గరే ఇంటర్మీడియట్ చదివింది. మా అన్నయ్య చిన్న కూతురు హరిప్రియ, తను మా దగ్గరే చదివింది. అట్లాగే మా మేనమామ కూతురు రాణి, తను కూడా మా కళాశాలలోనే చదివింది. ఇంతకుముందే చెప్పాను, మా చెల్లెలు, మా అన్నయ్య పెద్ద కూతురు కూడా మా స్టూడెంట్సే అని. వీళ్ళ వల్ల, అంటే వాళ్ళ వల్ల నాకు కానీ నా వల్ల వాళ్ళకి కానీ ఎట్లాంటి ప్రభావం పడకుండా నేను చాలా జాగ్రత్త పడ్డాను. వాళ్ళు కూడా వాళ్ళ హద్దుల్లో వాళ్ళ పరిధుల్లోనే వాళ్ళు ఉండేవాళ్ళు. నాన్ టీచింగ్ స్టాఫ్తో నాకు చాలా సత్సంబంధాలు ఉండేవి. దాని గురించి నేను కాస్త వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే టీచింగు నాన్ టీచింగు కలిసి పనిచేస్తేనే ఏదైనా కాలేజీ అభివృద్ధి జరుగుతాయి కదా. మాకు outgoing students intermediate second year, అట్లానే డిగ్రీ బీఏ బీఎస్సీ బీకామ్ వీళ్ళతో గ్రూప్ ఫొటోస్ ఉండేవి. అవి గాంధీ భవన్ ముందరే జరిగేవి. దానికి ఏర్పాట్లు, కుర్చీలు వేయడం, తీయడం, అక్కడంతా శుభ్రం చేయడం, ఫోటోగ్రాఫర్స్ని పిలవడం, ఇవన్నీ కూడా నాన్ టీచింగ్ వాళ్ళు చాలా అద్భుతంగా చేసేవాళ్ళు. ఆ రోజుల్లో మాకు ఉన్న అకౌంటెంట్ సూపరింటెండెంట్ సుబ్బారావు గారు, ఆయన వాళ్ళ అమ్మాయి శ్రీదేవి కూడా మా స్టూడెంటే. చిన్న విషయానికి వెళ్ళిన ఆయన పాపం సుదీర్ఘంగా అన్నీ చెప్పేవాళ్ళు. కొంచెం మాట స్పష్టత తక్కువ కానీ చాలా బాధ్యతతో పనిచేసేవారు. అట్లాగే అకౌంటెంట్గా మూర్తి గారు, అట్లాగే నరసింగరావు గారు ఉండేవారు, వై లలిత గారు ఉండేవారు, లలిత కుమారి గారు, సరస్వతి, రత్నకుమారి గారు, ఇంకా లక్ష్మీ ప్రసన్న, మాలతి, వర్ధని గారు, వీళ్ళందరితో కూడా నరసింహమూర్తి, శేష్ కుమార్, రంగాచారి, దర్శన్, సత్యనారాయణ, కనకయ్య, బాలనరసింహ, సోమయ్య, వీళ్ళందరితో చాలా మంచి సంబంధ బాంధవ్యాలు ఉండేవి నాకు. ఎక్కడ ఎప్పుడు పొరపచ్చాలు లేవు. వెళితే వాళ్ళు మర్యాదగా ఉండేవాళ్ళు, వ్యవహరించేవాళ్ళు, నాకు ఏమన్నా సమాచారం కావాలంటే ఇచ్చేవాళ్ళు. వీళ్ళందరికంటే రమాదేవి అని ప్రిన్సిపల్కి, స్వరాజ్యలక్ష్మి గారికి పర్సనల్ సెక్రటరీ, ఆవిడ చేతి వేళ్ల మీదే నెంబర్లు, ఫోన్ నెంబర్లు ఉండేవి, వివరాలు ఉండేవి. ఏది అడిగినా టక్కున తీసివ్వడం, చాలా ప్రత్యేకంగా తన బాధ్యతలు నిర్వహించడం. పైగా తన ద్వారా నాకు నవ్య నాటక సమితిలో వాళ్లతో ప్రవేశం, పరిచయం, తర్వాత బాంధవ్యం కూడా ఏర్పడింది. దాని అధిపతి ఆయన నరసింహారావు గారు, అట్లాగే వాళ్ళ అబ్బాయి విజయ్ కుమార్ గారు మాకు సరస్వతి విజయం అనేటువంటి ప్రదర్శనల్ని ఊరూరా ప్రదర్శింప చేయడంలో వాళ్ళే మాకు ప్రోత్సాహం, మమ్మల్ని చాలా ఆదరించారు. మా చేత ఆ నాటకం వేయించింది కూడా నరసింహారావు గారే. దానికి నేను ఆయన్ని చాలా గుర్తుంచుకుంటాను. యాసిన్ మరణించిన తర్వాత యాసిన్ భార్య కూడా అక్కడే ఉద్యోగం ఇచ్చారు. వహీద్, ఇంకా అప్పుడప్పుడే చేరినటువంటి భరత్ భూషణ్, ఇప్పటికీ నాకు చాలామంది పలకరిస్తూనే ఉంటారు. ఇంకా పరిచయం ఇంకా ఎక్కువే ఉంది కూడా. అలాగే ప్రవీణ్, శివ, పార్వతి గారు, వీళ్ళందరూ కూడా చాలా సహాయం చేసేవాళ్ళు, చాలా బాగా మాట్లాడేవాళ్ళు. ఒక్కొక్కళ్ళు రిటైర్ అవుతుండగా వాళ్ళతో జరిగిన పరిచయాలు గుర్తు చేసుకోవడం ఉండేది. లలిత కుమారి కానీ, రత్నకుమారి గారు కానీ, సరస్వతి గారు కానీ, వాళ్ళు మూర్తి గారికి కూడా పుస్తకాలంటే చాలా ఇష్టం. మూర్తి గారు అన్ని రకాల పుస్తకాలు లైబ్రరీ నుంచి తీసుకునేవాళ్ళు. ఇంతకుముందే నేను చెప్పాను, మా లైబ్రరీ చాలా మంచి లైబ్రరీ, ఎన్నో పుస్తకాలు ఎక్కడ దొరకనివి కూడా అక్కడ ఉంటాయి. అంత బాగా మా వాళ్ళు తీర్చిదిద్దారు. ఎంతోమంది దానం చేసినవి కూడా పుస్తకాలు అందులో ఉన్నాయి. నవలల కోసం వీళ్ళు, అట్లాగే పురాణం గురించి మూర్తి గారు, వాళ్ళతో మాట్లాడ్డాలు, లైబ్రరీలో ఎక్కువసేపు ఉండడం, ఆ పుస్తకాల మధ్య గడపడం నాకు చాలా సంతోషంగా అనిపించేది. ప్రసాద్ అనే లైబ్రేరియన్, అతను వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఇంచుమించు ఒకే వయస్సు కలిగిన వాడు అవ్వడం వల్ల ఇంకా చదువులు వాటి గురించి మాట్లాడడం చాలా బాగా వాళ్ళతో కూడా నాకు సంబంధ బాంధవ్యాలు ఉండేవి. ఇవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది గుర్తు చేసుకుంటుంటే. ఎన్ని మధుర జ్ఞాపకాలు. ఇక్కడికి ఆపుతాను, మిగతావి వచ్చే ఎపిసోడ్లో చెప్తాను. విన్నందుకు ధన్యవాదాలు.